ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కల్తీ మాఫియా ఆట కట్టించారు రాచకొండ పోలీసులు. పోలీస్ కమిషనరేట్ పరిధిలో విస్తృతంగా జరిపిన తనిఖీలో అపరిశుభ్రత, అనుమతులు లేకుండా నడుపుతున్న వందలాది ఆహార యూనిట్ల బాగోతం బయటపడింది. నిందితుల నుంచి వేల కిలోల నకిలీ, కల్తీ ఆహార పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ వ్యవహారంలో 46 కేసులు నమోదు చేసి 52 మంది బాధ్యులను పోలీసులు అరెస్టు చేశారు.
కల్తీ నెయ్యి, నూనెలు, అల్లం, వెల్లుల్లి మిశ్రమం, పన్నీర్, నిషేధిత రంగులతో కూడిన మిఠాయిలు, నాసిరకం పసుపు, కారం పొడులు, గడువు ముగిసిన బిస్కెట్లు సహా మల్టీవిటమిన్ మందుల వరకు అంతటా కల్తీ కోరలు చాచింది. కల్తీకేది అనర్హం కాదన్నట్లు కొందరు కేటుగాళ్లు లాభాపేక్షతో చిన్న ప్యాకింగ్లో చౌకబారు ఉత్పత్తులను చిన్న దుకాణాలకు విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు. తరచుగా పోలీసులు హైదరాబాద్లో ఏదో ప్రాంతంలో జరుపుతున్న సోదాల్లో ఈ దందా బయటపడుతున్నా పూర్తి స్థాయిలో మాత్రం అడ్డుకట్ట పడటం లేదు. ఎల్బీనగర్ జోన్లో 11 కేసుల్లో 575 లీటర్ల కల్తీ నెయ్యి, మహేశ్వరం పరిధిలో 8 కేసుల్లో 3946 కిలోల నకిలీ అల్లం వెల్లుల్లి పేస్టు స్వాధీనం చేసుకున్నారు. మల్కాజ్గిరి జోన్లో 9 కేసుల్లో 3037 కిలోల కల్తీ అల్లం వెల్లుల్లి పేస్టుతో పాటు 10 లక్షల విలువైన ఇమ్యూనిటీ బూస్టింగ్ టాబ్లెట్లు, పౌడర్లు తయారు చేస్తున్న యూనిట్ బండారం బయటపడింది. భువనగిరి జోన్ పరిధిలో 18 కేసుల్లో 35 కిలోల నాసిరకం పన్నీర్, 250 కిలోల మిక్చర్ పట్టుబడ్డాయి. కల్తీ పాలు, పసుపు పొడి, ధనియాల పొడి, మిఠాయిలు, బిస్కెట్లు, ఐస్ క్రీంలు, బేకరీ వంటి నాసిరకం ఉత్పత్తులను సైతం జనానికి అంటగడుతున్నట్లు తేలింది. ప్రజారోగ్యానికి చేటు తెచ్చే ఆయా ఆహార పదార్థాలను పోలీసులు సీజ్ చేశారు. పోలీసుల తనిఖీల్లో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. కల్తీ యూనిట్లలో సంబంధిత శాఖ నుంచి లైసెన్సులు గాని ప్రభుత్వ అనుమతులు గాని లేవని అధికారులు గుర్తించారు. ట్రేడ్ లైసెన్స్ లేకుండానే యథేచ్ఛగా మార్కెట్లో అమ్మి లాభాలు గడిస్తున్నట్లు తేలింది. అత్యంత అపరిశుభ్ర, మురికి, ధూళితో నిండిన వాతావరణంలో ఆహార ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి గడువు ముగిసిన ముడి సరుకులను విరివిగా వాడుతున్నట్లు విచారణలో నిందితులు అంగీకరించారు. కొన్ని యూనిట్లలో నిబంధనలకు విరుద్ధంగా బాల కార్మికులతో పనులు చేయిస్తున్నారని అధికారులు వెల్లడించారు. ఆయా ఉత్పత్తులపై తయారీ, గడువు తేదీలు లేకుండానే వినియోగదారులకు అంటగడుతున్నారు. ఆరోగ్యానికి హానికరమైన నిషేధిత సింథటిక్ రంగులను ఉపయోగిస్తున్నారు. ఇలాంటి ఆహార ఉత్పత్తులు ప్రజారోగ్యానికి ముప్పు అని రాచకొండ పోలీసులు హెచ్చరించారు. ఏ వస్తువైనా కొనుగోలు చేసే ముందు నిర్ణీత గడువు పరిధిలో ఉందా అని సరిచూసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అరెస్టైన 52 మంది నిందితుల నుంచి నిజాలు రాబట్టి పూర్తి పంపిణీ నెట్వర్క్ను ఛేదించడానికి పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.